Hi, hello, welcome to Raw Cookery and Vlogs. ఈరోజు నేను మీ అందరికీ మా అత్తయ్య గారు చేసే మోస్ట్ టేస్టీ బిర్యానీని చూపించబోతున్నాను, రండి. సో దానికోసం మనము ఆలు, క్యారెట్, టమాటో, బీన్స్ అండ్ కొంచెం పుదీనాని తీసుకున్నాము. సో ఇప్పుడు ఈ మొత్తం బిర్యానీకి టేస్ట్ ఇచ్చేది ఒక స్పెషల్ పేస్ట్. సో దానికోసం 3 టేబుల్ స్పూన్ల ధనియాలు, 3 టేబుల్ స్పూన్ల జీలకర్ర, 1 కప్ కొబ్బరి తురుము, కొబ్బరి చాలా ఇంపార్టెంట్. తర్వాత 2 ఇంచుల జింజర్, 5 నుండి 6 గ్రీన్ చిల్లీస్ తీసుకోవాలి. మనం వీటన్నిటిని కూడా ఒక పక్కన పెట్టుకొని లాస్ట్లో గ్రైండ్ చేసుకోవాలన్నమాట. తర్వాత ఒక 10 ఇలాచీలు, తర్వాత ఒక 10 లవంగాలు, తర్వాత ఒక పెద్ద దాల్చిన చెక్క, ఒక 3 టేబుల్ స్పూన్ మిరియాలు, కొద్దిగా చింతపండు పులుపుకి తగ్గట్టు, తర్వాత ఒక హాఫ్ కప్ పుదీనా, హాఫ్ కప్ కొత్తిమీర. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనము వేయించాల్సిన అవసరం లేదు. చక్కగా మొత్తం ఫైన్ పేస్ట్ లాగా మనము మిక్సీ పట్టేసుకోవాలి. ఇదిగో మిక్సీ పట్టాక ఇదిగో ఇలా కనిపిస్తుంది అనమాట. సో తర్వాత ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ఇక్కడ ఒక కుక్కర్లోనే, ఇది వన్ పాట్ రెసిపీ కాబట్టి కుక్కర్లోనే డైరెక్ట్గా చేసేస్తున్నారు. సో దీంట్లో కొద్దిగా మనము హోల్ ఇంగ్రీడియంట్స్, కొంచెం మెయిన్ మసాలాస్ వేసాము, హోల్ మసాలాస్, అదే కొంచెం ఇలాచి, దాల్చిన చెక్క అవన్నీ వేసిన తర్వాత అత్తే కొద్దిగా జీడిపప్పులు కూడా యాడ్ చేస్తారు, అది చాలా టేస్టీగా ఉంటుంది జీడిపప్పులు. అండ్ తర్వాత ఒక కప్పు సన్నగా సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, టమాటాలు కూడా వేస్తున్నారు. వేసి వాటిని కూడా మంచిగా ఫ్రై చేసుకుంటున్నారు. ఆ తర్వాత మళ్ళీ పేస్ట్ కూడా వేసేస్తున్నారు. ఇక్కడ ఆయిల్ ఎంత ఉంది అని అనుకోకండి, ఇది ఆయిల్ కాదు, ఆయిల్ అండ్ గీ రెండు కలిపి హాఫ్ హాఫ్ వేస్తారు. కానీ ఇది మేము 10+ మెంబర్స్ కోసం చేస్తున్నాం కాబట్టి ఈ మాత్రం ఆయిల్ అయితే ఉంటుంది. తర్వాత దాంట్లోనే ఒక 4 పచ్చిమిరపకాయలు విడిగా కట్ చేసి వేశారు, ఫ్లేవర్ బాగా వస్తుందని. సో మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది చాలా మంచిగా కలుపుకోవాలి. అత్త ఏం చెప్తున్నారంటే పచ్చి వాసన పోయేదాకా అయితే కంపల్సరీ దీన్ని కుక్ చేసుకోవాలి. తర్వాత దీన్ని మనం తీసుకున్న హ్యాండ్ఫుల్ ఆఫ్ పుదీనా వేసేసుకోవాలి. తర్వాత ఈ మొత్తం మిశ్రమాన్ని చక్కగా పచ్చివాసన పోయేదాకా వేయించుకున్నాక దాంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఆలు, బీన్స్, క్యారెట్ అండ్ పచ్చిమిరపకాయలు కూడా వేసేసి మొత్తం శుభ్రంగా తిప్పేసుకోవాలన్నమాట. సో ఇది మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇదిగో ఒక్క 15 నిమిషాలకి ఇదిగో ఇలా మొత్తం ముక్కలన్నీ పట్టేస్తాయి. తర్వాత రైస్ కూడా వేసేస్తున్నాము. ఇక్కడ ఒకటికి 1.5 కప్ వాటర్ పోస్తున్నారు ఒక కప్పు బిర్యానీకి, ఎందుకంటే కొంచెం పొడి పొడిగా రావాలి కాబట్టి. ఇది పూర్తిగా తిప్పేసుకొని మొత్తం తర్వాత దాంట్లో మనకి తగిన సాల్ట్ వేస్తున్నారు. ఇది కొంచెం ఎక్కువ క్వాంటిటీ కాబట్టి ఎక్కువ క్వాంటిటీ ఆఫ్ సాల్టే పడుతుంది. సో ఇలా ఇప్పుడు మొత్తం అంతా ఈవెన్గా కలిపేసుకుంటున్నారు అనమాట, సాల్ట్ మొత్తం కరిగిపోయేలాగా. తర్వాత ఇదిగో ఇలా కుక్కర్ విజిల్ పెట్టి 3 విజిల్స్ అయిపోయిన తర్వాత చూస్తే అమోఘమైన బిర్యానీ రెడీ అయిపోయింది. మేమైతే చాలా ఎంజాయ్ చేసాము, చూసారు కదా. దానికోసం మేము పక్కన ఫ్రైమ్స్ అండ్ కొంచెం raita with little bit salad, అంటే ఆనియన్స్, టమాటోస్ అండ్ లెమన్తో మేము దీన్ని చాలా చాలా ఎంజాయ్ చేసాము. దీనికి స్పెషల్గా ఎటువంటి కర్రీ కూడా అవసరం లేదు, కర్రీ కానీ గ్రేవీ కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. Thank you for watching.